Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన మ్రొక్కుబడి వింటారు. తండ్రి ఆఫీస్ నుంచి వచ్చి వీధి వరండాలో సైకిల్కి స్టాండు వేస్తుంటే గబగబా పరిగెత్తుకుని వెళ్ళింది మూడు సంవత్సరాల రోహిణి. నాన్నగారు, నా పట్టీలను చూడండి అంది మురిసిపోతూ. కూతురు మాటలు వినిపించుకోని భాస్కరం తిన్నగా తన గదిలోకి వెళ్లి వాలు కుర్చీలో కూర్చున్నాడు. తండ్రి వెనకాలే గదిలోకి వెళ్ళింది రోహిణి గబగబా అడుగులు వేసుకుంటూ. పట్టీలకున్న మువ్వలు సవ్వడి చేస్తుంటే రోహిణి ఆనందానికి హద్దుల్లేవు. తండ్రికెదురుగా నిలబడి కుడిపాదాన్ని పైకెత్తి చూపిస్తూ, అమ్మ పట్టీలు చేయించింది అంది ఉత్సాహంగా. ఆ పట్టీలను చూసి ఆశ్చర్యపోయాడు భాస్కరం. కూతుర్ని ఒళ్ళో కూర్చుండపెట్టుకుని పట్టీలను సవరిస్తూ అడిగాడు, ఎప్పుడు చేయించింది అని. నేను అమ్మ సాయంత్రం షాప్కెళ్ళి తెచ్చుకున్నాం. అక్కడ నెక్లెస్లు, గొలుసులు, ఉంగరాలు ఇంకా చాలా ఉన్నాయి నాన్నగారు. నాకు ఒక గొలుసు కొనరు? గారాలు పోయింది రోహిణి. పాత వెండిచ్చి పట్టీలు చేయించాను, బావున్నాయా? కాఫీ గ్లాస్తో గదిలో ప్రవేశిస్తూ అడిగింది భాస్కరం భార్య పార్వతి. పాత వెండా? ఆశ్చర్యంగా అడిగాడు. కోడలు వెనకనే వస్తూ జవాబిచ్చింది భాస్కరం తల్లి అనసూయమ్మ. దాని తమ్ముడు పెళ్లికొచ్చిన ఉత్తర జంజాలు, దొంగవేలం గిన్ని అవి ఇచ్చి చేయించిందిరా. ఎదురింటి ప్లేడర్ గారమ్మాయి పట్టీలు చేయించుకున్నప్పటి నుంచి నీ కూతురు ఒకటే పేచి పట్టీలు కావాలని. నేనే చేయించమన్నాను. దొంగ వేలం గిన్ని ఉత్తర జంజాలు కలిపి రెండు తులాలు కూడా ఉండవు. పట్టీలు చూస్తే నాలుగు తులాలుంటాయి. భాస్కరానికి అనుమానం తీరలేదు. అదే అడిగాడు. ఆ రెండూ కలిస్తే తులన్నర కూడా ఉండవు కదమ్మా. మీ నాన్నగారి ఉద్ధరణి కూడా వేశాం అని భార్య చెప్పడంతో చికాకు వేసింది భాస్కరానికి. అసమ్మతిగా ఆగ్రహంగా కొడుకు కోడల్ని చూస్తూ ఉంటే సర్ది చెప్పాలనుకుంది అనసూయమ్మ. నేనే అలా చేయమన్నాన్రా, ఉద్ధరిణి అక్కడా ఇక్కడా పడేస్తే కొన్నాళ్ళకి మర్చిపోతాం, పోయినా కూడా తెలీదు. వెండి ధర మండిపోతోంది, పిల్ల సరదా తీరుతుందని. నాన్నగారి జ్ఞాపక చిహ్నంగా అదొక్కటే మిగిలిందమ్మా, ఇలా చేస్తారనుకోలేదు. భర్త చికాకు పార్వతికి కోపం తెప్పించింది. అక్కడా అక్కడా దొర్లుతోంది, పోతుంది అని మీ అమ్మగారు చేయించమంటేనే చేయించా, అంతేగాని మీ అమ్మాయి సింగారం కోసమేమీ కాదు. అది కాదు పార్వతి, నన్ను అడిగితే డబ్బిచ్చేవాణ్ణిగా అనవసరంగా దాన్ని చెరిపించి పాడు చేశారు. దాన్ని చూసినప్పుడల్లా నాన్నగారు జ్ఞాపకానికి వచ్చేవారు. ఆ తండ్రి జ్ఞాపకానికి రావాలంటే ఆ ఉద్ధరణే ఉండాలట్రా. పెద్ద ఫోటో గదిలో పెట్టుకున్నావు చాలదు. నేనే దాన్ని అలా చేయమన్నాను, పార్వతినేమీ అనకో.
కొడుకుని శాంతపరచాలని ప్రయత్నించింది అనసూయమ్మ. పది తులాల పంచపాత్రను చెరిపించి మేనల్లుడి అన్నప్రాసనకి వెండిగిన్నె చేయించినప్పుడు ఏమీ అనలేదు. ఓ చెంచాకింత రభస చేస్తారనుకోలేదు. ఆరు నెలల బట్టి పట్టుపరికిణి కావాలని పేచి పెడుతుంటే కుట్టించలేదు గాని వంద రూపాయలు పెట్టి పట్టీలు చేయిస్తారట. భర్త మీద విరుచుకుపడింది పార్వతి. సహనంతో మౌనం వహించాడు భాస్కరం. అవును, పార్వతి అన్నమాట నిజమే. తన కొడుక్కి అన్నప్రాసన ముహూర్తం పెట్టి అకస్మాత్తుగా రమ్మని ఆహ్వానించింది చెల్లెలు. ఆమెకి ముగ్గురు ఆడపిల్లల తర్వాత కొడుకు పుట్టాడు. తనకెప్పుడూ డబ్బుకి ఇబ్బందే. నలుగురు పిల్లలతో చిన్న జీతంతో సంసారం చెయ్యాలి. ఆ రోజు ఏం చేయాలో తోచక ఆలోచిస్తూ ఉంటే తల్లి సూచించింది. బాబూ, ఆలోచనెందుకురా? నీ చెల్లెలు తన కొడుక్కి మీ నాన్నగారి పేరు పెట్టుకుంది. మీ నాన్నగారి సంపాదన ఆ వెండి పంచపాత్ర ఉద్ధరణియే మిగిలాయి. పంచపాత్ర పది తులాలుంటుంది. దాన్ని చెరిపించి వెండిగిన్నె చేయించి చదివించు. తన మనవడికి తన ఆర్జన ముట్టిందని మీ నాన్నగారి ఆత్మ సంతోషిస్తుంది. మనవడు పుడితే వెండి కంచం చేయిస్తానని మీ నాన్నగారు నీ చెల్లెలతో అనేవారు కూడాను. వెండి గిన్నెైనా ఇచ్చి తృప్తి పడదాం. ఏ అప్పు చేసి ఏదైనా చేయాలనుకున్న భాస్కరానికి తల్లి సూచన నచ్చింది. పంచపాత్రని చెరిపించాడు. సకుటుంబంగా వెళ్ళి నలుగురిలోనూ ఘనంగా వెండిగిన్నె చదివించారు. రోహిణి తండ్రి ఒళ్ళోంచి దిగి కుర్చీ చుట్టూ తిరిగి, పట్టీలు బాగులేవా, గల్ గల్మంటున్నాయి అడిగింది అమాయకంగా. భాస్కరం పెదవిపై చిరునవ్వు తొణికిసలాడ్డంతో అత్తాకోడళ్ల మనసులు తేలికపడ్డాయి. చాలా బాగున్నాయి తల్లి అంటూ కూతుర్ని తిరిగి ఒళ్ళోకి తీసుకున్నాడు భాస్కరం. రాత్రి భోజనానికి పీట మీద కూర్చుని అమ్మా తల్లిని కేకేశాడు భాస్కరం. రోహిణిని నిద్రపుచ్చుతున్నారండి, భర్తకు అన్నం వడ్డిస్తూ చెప్పింది పార్వతి. ఏం బాబూ పిలిచావా? వంటింట్లోకి వస్తూ అడిగింది అనసూయమ్మ. అవునమ్మా, రోహిణి పడుకుందా? తనయుని పక్కనే కూర్చుని, ఆ పడుకుందిరా, దాందచ్చన్ని పోలికేను. పడుకునే ముందు కథ చెప్పమని పేచీ పెడుతుంది. తీరా మొదలు పెట్టేసరికి నిద్రపోతుంది. వచ్చే పద్నాలుగో తారీఖున తిరుపతి ప్రయాణం పెట్టానమ్మా. చాలా సంతోషం బాబు. పెద్ద కొడుకు పుట్టినప్పుడు మొక్కుకున్న మొక్కు వాడికి పదిహేనేళ్ళొచ్చాయి. చాలా ఆలస్యం చేశావు. నలుగురు పిల్లల తండ్రి వయ్యావు. అంత సంసారంలో వెళ్ళి మొక్కు తీర్చుకోవాలంటే ఎంత ఖర్చు? వడ్డీతో సహా తన మొక్కు తీర్చుకునేలా చేస్తాడు ఆ వడ్డీ కాసులవాడు. డబ్బుకు డబ్బు వడ్డీ అయితే సంతానానికి సంతానం వడ్డీ. పోని ఇప్పటికైనా ఆ ఏడు వానికి అనుగ్రహం కలిగింది సంతోషిస్తూ అంది అనసూయమ్మ. మొక్కులు తీర్చుకునే శక్తి లేనప్పుడు మొక్కుకోవడం మానుకోవాలి వ్యాఖ్యానించింది పార్వతి. కోడలు మాటలు అనసూయమ్మను చికాకు పెట్టాయి. అదేమిటమ్మా అలా అంటావు? ఆ భగవద్దర్శనం ప్రాప్తం అయ్యే ఘడి వచ్చే వరకు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. మన ప్రయాణానికి బెర్తులు కూడా రిజర్వ్ చేయించానమ్మా. చాలా మంచి పని చేశావు బాబు. మూర్తిబాబు పెళ్ళం మళ్ళీ నెల తప్పిందిట. చంకలో పిల్లాడితో చేసుకోలేకపోతోందిట. ప్లీడర్ గారి పెద్దమ్మాయి పెద్దాపురం నుంచి నిన్ననే వచ్చింది, చెప్పింది. అంచేత మీరు తిరిగి వచ్చే వరకు మూర్తిబాబు దగ్గర ఉంటాను. దారిలో సామర్లకోటలో నన్ను దింపేయే, స్టేషన్కి రమ్మని నీ తమ్ముడికి ఉత్తరం రాయి. లేదమ్మా, నీకు కూడా టిక్కెట్ రిజర్వ్ చేయించా. మనం అందరం కలిసి అలా కన్యాకుమారి వరకు వెడదాం. భర్త మాటలకి ఆనందం పొందింది పార్వతి, అమితానందం పొందింది అనసూయమ్మ. అవునత్తయ్య గారు, మీరు కూడా రావాలి అంది పార్వతి. కొడుకు కోడలు ప్రేమానురాగాలతో ఆహ్వానిస్తుంటే ఆనందంలో మునిగి తేలింది అనసూయమ్మ. అయినా మొహమాట పడింది. ఎందుకు బాబూ, మనిషికి మనిషికి తోడైతే బోలెడు ఖర్చు, మీరెళ్ళిరండి. ఆ భగవద్ అనుగ్రహం నాకు ఇంకా కలగలేదు. లేదమ్మా, నువ్వు రావాలి. యాత్రా స్థలాలను చూడ్డానికి వెళ్ళినప్పుడు రైలు ఖర్చుల్ని నాలుగేళ్లకోసారి ప్రభుత్వం భరిస్తుంది. పై ఖర్చు పెట్టుకుంటే చాలు. ఈ సంసారం ఖర్చులు ఇబ్బందులు ఎప్పుడూ ఉండేవే. అందరం కలిసి వెళ్దాం, కాదనకు పట్టుబట్టాడు భాస్కరం. మీరొచ్చి తీరాలి అత్తయ్య గారు, పిల్లలతో నేను సాగలేను అంది పార్వతి. కొడుకు కోడలు దైవదర్శనానికి రమ్మని ఆప్యాయంగా ఆహ్వానిస్తుంటే వారి అనురాగానికి ముగ్ధురాలైంది అనసూయమ్మ. కాని మరుక్షణంలోనే ఆమె మొహం వివర్ణమైంది. తన భర్త ఏడుకొండలవాని దర్శనం చేసుకుందామని ఇరవై సంవత్సరాల క్రితం మొక్కుకున్నాడు. ఆ మొక్కు చెల్లకుండానే అతనికి కాలం చెల్లింది. భర్తతో పసుపు కుంకుమతో ఆ భగవంతుని దర్శించే మహాభాగ్యం తనకి దక్కలేదు. కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ముప్పై ఐదు సంవత్సరాలు కలిసి జీవించిన భర్త తనను ఏకాకిని చేసి వెళ్ళిపోయాడు. ముత్తైదువుగా భర్త కన్నా ముందు పోయే భాగ్యం ప్రసాదించమని అనునిత్యం ఆ భగవంతుణ్ణి ప్రార్థించేది. తన మొర వినలేదా వెంకటేశ్వరుడు? ఇప్పుడు ఒంటరిగా దైవదర్శనానికి వెళ్ళాలా? ఆమె కళ్ళు చెమర్చాయి. ఎదురుగా భర్త లీలగా కనిపించి వెళ్ళిరా అని అనుజ్ఞ ఇచ్చినట్టు తోచింది. కొంగుతో కళ్ళు తుడుచుకుంది. ఏమ్మా అలా ఉన్నావే? కంగారుగా అడిగాడు భాస్కరం. చెప్పండి అత్తయ్యా, ఏమిటలా అయిపోయారు? ఆతృతగా అడిగింది పార్వతి. ఏమీ లేదమ్మా, మీ మామగారికి ఒకప్పుడు పెద్ద జబ్బు చేసింది. తిరుపతొచ్చి నీ దర్శనం చేసుకుంటామని ఆనాడు మొక్కుకున్నాం.
ఆ మొక్కు తీరకుండానే తన తను చాలించుకున్నారు మీ మావగారు. వారు లేకుండా ఇలా ఒంటరిగా వెళ్లాల్సొస్తుందని ఎప్పుడూ ఊహించుకోలేదమ్మా. దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది ఆవిడ. ఆమె పరిస్థితికి ఆ ఇద్దరూ బాధపడ్డారు. అవునమ్మా, నువ్వన్నట్టు నాన్నగారికి భగవదనుగ్రహం కలగలేదు. మనం ఏం చేయగలం చెప్పు? ఇతర ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోకండి అత్తయ్యా. మీరు కూడా మాతో వచ్చి తీరాల్సిందే. మావగారు ఎప్పుడో భగవంతుని సన్నిధిని చేరుకున్నారు. ఊరడించాలని ప్రయత్నించింది పార్వతి. నువ్వు రాకపోతే ప్రయాణం మానేస్తాం అని కొడుకు అనడంతో, సరే బాబు, సరే, అలాగే వెళదాం అని అనసూయమ్మ అనడంతో ఆ దంపతులు తృప్తిపడ్డారు. ప్రయాణం మూడు రోజులుందనగా ఆ ఇంట్లో హడావిడెక్కువ కాసాగింది. దారిలో తినడానికి పూరీలు, జంతికలు, చేగోడీలు చేశారు అత్తాకోడళ్లు. పిల్లల హడావిడి మరీ ఎక్కువైంది. తమ స్నేహితులందరితోనూ చెప్పొచ్చారు. మర్నాడు ఉదయమే ప్రయాణం. సామాన్లు బట్టలు సర్దుకోవడం అయింది. సామాన్ల సంఖ్య అతి తక్కువగా ఉండాలని భాస్కరం ఎంత హెచ్చరించినా తగ్గలేదు. సర్దిందే మళ్లీ సర్దడం. ఆ రాత్రి మూలనున్న కర్రపెట్టెను ముందుకు లాగి అందులోని సామాన్లని ఒక్కొక్కటిగా బయటికి తీసి వెతకడం ప్రారంభించాడు భాస్కరం. తాను వెతుకుతున్న వస్తువు ఎక్కడా కనబడకపోవడంతో సామాన్లన్నింటినీ చిందరవందర చేశాడు. చికాకు ఎక్కువైంది. ఏమిటండి సామాన్లన్నీ అలా బయట పారేస్తున్నారు? మళ్ళీ ఎవరు సర్దుతారు? గదిలో ప్రవేశిస్తూ విసుక్కుంది పార్వతి. భర్త మాట్లాడకపోవడంతో ఏం కావాలండి మళ్ళీ అడిగింది. మొహానికి పట్టిన చెమటను పైమీది తువ్వాలతో తుడుచుకున్నాడు భాస్కరం. నాన్నగారి తిరుపతి మొక్కు వెండి కడియం ఉండాలి, కనబడ్డం లేదు పార్వతి. భర్త మాటలకి గతుక్కుమంది పార్వతి. హదా అని ఆగింది. తలెత్తి భార్య వంక చూశాడు భాస్కరం. తీశావా? ఏది? ఎక్కడ పెట్టావు? ఇలా తే, హుండీలో వెయ్యాలి దాన్ని. లేచి నుంచున్నాడు భాస్కరం. లేదు అంది పొడిగా. భార్య జవాబుకి గతుక్కుమన్నాడు. లేదా? ఏమైంది? నాలుగు తులాలైనా లేకపోతే బావుండదని అందరూ అంటే దాన్ని కూడా చెరిపించి మన రోహిణి పట్టీల మీద వేశానండి నానుస్తూ భయంగా చెప్పింది. నిశ్చేష్టుడయ్యాడు భాస్కరం. భాస్కరం తండ్రి పార్థసారథి గారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్. నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు వారి సంతానం. పెద్దవాడు భాస్కరం. ఆ రోజుల్లో పార్థసారథి గారి జీతం వంద రూపాయలకి మించి ఉండేది కాదు. సంసారం గడవడం కష్టంగా ఉండేది. ఐదు మైళ్ల దూరంలో ఉన్న తుని హై స్కూల్లో పిల్లల్ని చదివించారు.
భాస్కరం మంచి మార్కులతో ఎస్ఎల్సి పాస్ అయ్యాడు. కాలేజీలో చేరతానన్నాడు. తండ్రి వద్దన్నాడు. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్నారు. కాలేజీలో చేరతానని రెండు నెలలు పేచీ పెట్టాడు భాస్కరం. నాన్నగారు మరో రెండు సంవత్సరాల్లో రిటైర్ కాబోతున్నారని, తన కాలేజీ చదువు పూర్తి కాదని, మధ్యలో ఆపేయాల్సొస్తుందని, తండ్రి రిటైర్ అయ్యేలోగా ఉద్యోగం సంపాదించుకుని సంసారాన్ని ఈడ్చే బాధ్యత చేపట్టాలని నచ్చచెప్పింది తల్లి. తన కోరికను చంపుకుని ఉద్యోగాన్వేషణ ప్రారంభించాడు భాస్కరం. పెద్ద మార్కులతో పాసవడం వల్ల టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో ఏ కష్టం లేకుండా గుమాస్తా ఉద్యోగం లభించింది. భాస్కరం ఉద్యోగంలో చేరిన సంవత్సరానికే తండ్రి రిటైర్ అయ్యాడు. ఆ సంసారాన్ని పోషించే బాధ్యత భాస్కరం మీద పడింది. సర్వీసులో ఉండగానే పెద్ద కూతురికి పెళ్లి చేశారు పార్థసారథి గారు. ఆఖరున అమ్మాయి, ఆమె పెళ్లికి అంత తొందర లేకపోయినా ఆ పెళ్లి జరిపించే బాధ్యత భాస్కరానిదే. అందరూ విశాఖపట్నం చేరుకున్నారు. కాలేజీ ఉన్న పట్నం కాబట్టి తమ్ముళ్లకి కాలేజీ చదువులు చెప్పించారు. వాళ్ళందరికీ ఉద్యోగాలయ్యాయి. ఆఖరి చెల్లికి అన్నదమ్ములంతా సమిష్టిగా పెళ్లి చేశారు. ఇప్పుడు ఎవరి సంసారాలు వాళ్లవి. విశాఖపట్నం వెళ్లిన సంవత్సరానికే పార్థసారథి గారు పోయారు. పెద్దబ్బాయి పెళ్లి మాత్రమే చూడగలిగారు ఆయన. అందర్నీ ప్రయోజకుల్ని చేసేసరికి భాస్కరానికి సగం సర్వీస్ అయ్యింది. నలుగురు పిల్లలు పుట్టారు. ఆర్థిక స్థితి అధ్వాన్నమైంది. అతనికి బాగా గుర్తు. తండ్రికి టైఫాయిడ్ వచ్చి తగ్గింది, మళ్లీ తిరగబెట్టింది. బ్రతుకుతాడన్న ఆశ లేదు. డాక్టర్ కూడా పెదవి విరిచారు. అప్పుడు తల్లి మొక్కుకుంది, భర్తతో తిరుపతొచ్చి నీ దర్శనం చేసుకుంటానంటూ భర్తకు కుడి చేతికి వెండి కడియం వేయించింది. తానే వెళ్ళి చేయించి తెచ్చాడు. అప్పుడు తనకి పదిహేను సంవత్సరాలు. వారి మొర ఆలకించాడు ఆ ఏడు కొండలవాడు. పార్థసారథిగారు బతికి బయటపడ్డారు. తండ్రి చేతికి కడియం అలాగే ఉండిపోయింది. మొక్కు చెల్లించుకునే శక్తి లేకపోయింది. భాస్కరం చినమావగారికి మద్రాసులో ఉద్యోగం. పెళ్ళైన కొత్తలో పండక్కి రమ్మని ఆహ్వానించారు. భార్యతో బయలుదేరుతూ తల్లిని తండ్రిని కూడా రమ్మన్నాడు. అక్కడికి తిరుపతి దగ్గరే కాబట్టి మొక్కు తీర్చుకోవచ్చునని అన్నాడు. కొత్త దంపతులు మీతో మేమెందుకు, హాయిగా మీరు మద్రాసు అవి కూడా తిరిగి రండి, మనమంతా మరోసారి వెళ్దాం అన్నారు పార్థసారథి గారు. తల్లిని బ్రతిమాలాడు భాస్కరం. ఆమె కూడా అలానే అంది. ఆనాడు అవకాశాన్ని చేజేతులా వదులుకున్నారు. ఆయన గతించి ఐదేళ్లయింది. మ్రొక్కు తీరకుండానే గతించారు పార్థసారథి గారు. ఆ రోజు ఆ సంఘటన తనకింకా కళ్ల ముందు కదలాడుతూ ఉంటుంది. తండ్రి శవాన్ని కట్టెల మీద ఉంచారు. శరీరం మీద ఒక్క నూలు పోగు కూడా లేకుండా తొలగించారు. మనిషి ఎలా ఉన్నాడో అలానే దహనపరచబడాలన్నారు అపరకర్మలు చేయించే వెంకయ్య గారు. తండ్రి శవం మీద పుల్లలు పేరుస్తుంటే నీరు నిండిన కళ్లతో ఆ బొందెను ఆఖరిసారిగా చూశాడు.
ఆగండి అని కేక వేశాడు. అంతా ఆశ్చర్యంగా అతని వైపు చూశారు. ఏం బాబూ అడిగారు వెంకయ్య గారు. నాన్నగారి చేతికి వెండి కడియం ఉండిపోయింది అన్నాడు చితికి దగ్గరగా నడుస్తూ. ఇంకెక్కడి నాన్నగారు బాబూ, అది వారి బొంది మాత్రమే. భార్య పిల్లలు అన్నీ మమకారానికి అతీతులు అన్నారు వెంకయ్య గారు. అది కాదండి, అది వారి మొక్కుబడి కడియం, దాన్ని బయటకు తీయించండి, వారి మొక్కుబడి నేను తీరుస్తాను అన్నాడు భాస్కరం. పిచ్చివాణ్ణి చూసినట్టుగా చూశారు వెంకయ్య గారు. మీ నాన్నగారి ఆత్మ ఎప్పుడో భగవత్ సన్నిధిని చేరుకుంది బాబు, ఇహ మొక్కుబడులతో నిమిత్తం లేదు, దాన్ని కూడా ఆ బొందితోనే భస్మం గాని అన్నారు. భాస్కరం ఒప్పుకోలేదు. అతనితో వాదించి లాభం లేదని గ్రహించారు వెంకయ్య గారు. వేసిన కట్టెలను తొలగించి మరీ కడియాన్ని తీయించి భాస్కరానికి అందించారు. ఆ కడియాన్ని జాగ్రత్తగా దాచాడు భాస్కరం. అది ఇప్పుడు లేదు. తండ్రి మొక్కును తాను తీర్చలేడు. మనస్సు గాయపడింది. అర్ధాంగి మీద అమితమైన ఆగ్రహం వచ్చింది. పోయిన కడియం ఎలాగూ తిరిగిరాదు అని నిగ్రహించుకొని ఆగ్రహాన్ని దిగమింగుకొన్నాడు అతి కష్టం మీద. సరేలే అన్నాడు బరువుగా. ఏ తుఫాను చెలరేగుతుందోనని భయపడ్డ పార్వతి తేలిగ్గా నిట్టూర్పు విడిచింది. శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకల్లా ఎగువ తిరుపతి చేరుకున్నారు. కాటేజీని బుక్ చేశాడు భాస్కరం. వారి అదృష్టం కొద్దీ పుష్కరిణికెదురుగా గుడికి దగ్గరగా దొరికింది కాటేజ్. తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా లేస్తే భక్తుల క్యూ అంత పెద్దదిగా ఉండదని ఎవరో చెప్పారు. నాలుగు గంటలకి ముందుగానే వెళ్లాలని నిశ్చయించుకున్నారు. ప్రయాణపు బడలిక వల్ల తల్లి, భార్య, పిల్లలు ఆదమర్చి నిద్రపోయారు. భాస్కరానికి మాత్రం నిద్ర రాలేదు. పెళ్ళాన్ని లేపి తలుపు వేసుకోమని చాపతో వీధి అరుగు మీదకొచ్చాడు. ఎదురుగా వెంకటేశ్వరుని గుడిగోపురం రంగురంగుల దీపాలతో కాంతులను విరజిమ్ముతోంది. ఆ గోపురాన్ని చూస్తే చాలు భక్తిభావం పుట్టుకొస్తుంది. భగవంతుని విగ్రహం లీలామాత్రంగా దర్శనమిస్తోంది. ఎప్పుడు దర్శించి తరిద్దామా అని ఎద తొందర చేస్తోంది. చాప వేసుకుని కూర్చున్నాడు భాస్కరం. అతనికి ఒకటే విచారం, తండ్రి మొక్కు తీర్చలేని తనయుడు తాను, అవకాశం వచ్చి కూడా ముడుపు చెల్లించలేని పుత్రుడు తాను. ఆ కడియానికి బదులుగా వంద రూపాయలు హుండీలో వేసినా మ్రొక్కు చెల్లించానన్న తృప్తి ఉండదే. నిద్రరాక ఆ గోపురాన్ని దర్శిస్తూ ఎంతోసేపు గడిపాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో గోపురాన్ని చూస్తూ అలా నిద్రపోయాడు. రెండు గంటల కల్లా అత్తాకోడళ్ళిద్దరూ లేచారు. పిల్లల్ని లేపారు. పుష్కరిణిలో స్నానానికి బయలుదేరారు. గదికి తాళం వేసి భాస్కరాన్ని లేపారు.
నిద్రపోతున్న రోహిణిని భర్త పక్కలో పరుండబెట్టింది పార్వతి. పిల్లలు మేము స్నానం చేసొస్తాం, మేము వచ్చాక మీరు రోహిణి వెళుదురుగాని అంటూ భర్త చేతికి గది తాళాలు అందించింది పార్వతి. తాళాలు అందుకున్నాడు భాస్కరం. నాలుగడుగులు వేసి వెనక్కొచ్చి భర్తను మరోసారి హెచ్చరించింది. ఏమండి, తాళాలు జాగ్రత్త, రోహిణి కాళ్లకి పట్టీలున్నాయి, మీరు నిద్రపోకండి. తల్లి భార్య పిల్లలు వెళుతున్న వైపే చూస్తూ ఉండిపోయాడు భాస్కరం. నిద్రమత్తులో రోహిణి తన కాళ్లను తండ్రి ఒళ్ళో పెట్టింది. పట్టీలకున్న మువ్వలు గల్లు గల్లుమన్నాయి. పట్టీలను చేత్తో తడిమాడు భాస్కరం. ఎంత పిచ్చివాడు తను. తండ్రి మొక్కుబడి కడియం అదే. ఆ కడియమే చెరిపించబడి ఆకారం మార్చబడింది. వడ్డీ కాసులవాడు సార్థకనాముడు. వడ్డీతో సహా తన మొక్కు చెల్లింపబడేలా చూస్తాడు. తులం కడియం నాలుగు తులాలుగా వృద్ధి పొందింది. తన తల్లి అన్నట్టు డబ్బుకి డబ్బు, సంతానానికి సంతానం వడ్డీ అయినట్టు వెండికి వెండి వడ్డీ, అసలు వడ్డీలు కలిసి నాలుగు తులాలు. నాలుగు గంటలయ్యేసరికి నాలుగు గంటలయ్యేసరికి అంతా ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టారు. భక్తుల క్యూ ఉన్నా అంత పెద్దదిగా ఏం లేదు. కొంతసేపు తనతో ఉంచుకుని కూతుర్ని భర్తకు అందించింది పార్వతి. భుజాన వేసుకున్నాడు కూతుర్ని భాస్కరం. పదేసి రూపాయి కాసుల్ని పొట్లాలుగా కట్టి ఒక్కొక్కరికి ఒక్కో పొట్లం అందించాడు హుండీలో వెయ్యమని. భాస్కరం ఒక పొట్లాన్ని అదనంగా వేసి తండ్రి మొక్కు చెల్లించాడు. దైవదర్శనం ముగించుకుని తెలతెలవారుతూ ఉండగా కాటేజీ చేరుకున్నారు. భుజం మీద నిద్రపోతున్న కూతుర్ని కిందకి దించి తాళం తీశాడు భాస్కరం. కూతురి పాదాలు పట్టీలు లేకుండా బోసిగా ఉండడం చూసి గొల్లుమంది పార్వతి. అయ్యో, పిల్ల పట్టీలు పోయాయండి. ఎలా పోతాయే, గదిలో పక్కలో పడిపోయాయేమో చూడు అంది అనసూయమ్మ కంగారు పడుతూ. క్యూలో మీ అబ్బాయి గారికి అందించినప్పుడు ఉన్నాయండి, ఎవరో కాజేశారు, అసలే వదులుగా ఉన్నాయి. వంద రూపాయలు ముచ్చట పడితే చేయించాను, రెండు వారాలు కూడా కాలేదు కదా రాగాలు తీయనారంభించింది పార్వతి. తనయుడు ఏమీ మాట్లాడకపోవడంతో అడిగింది అనసూయమ్మ, ఏరా బాబూ, పట్టీలుగాని తీసి దాచావా? అవి మనవి కాదు, మన నుంచి పోయాయి, అది ఒక మొక్కుబడే తీరిందనుకుందాం అని నిశ్చింతగా వేదాంతిలా భర్త అంటుంటే ఆశ్చర్యపోయింది పార్వతి. మీకే దాని హంగుపోయిందని నేను ఏడుస్తుంటే మళ్ళీ చేయించుకోవాలంటే ఎన్ని జన్మలెత్తాలి? అక్కర్లేదు పార్వతి, ఈ జన్మలోనే ఈ రోజే కొండ దిగ్గానే ఇక్కడే కొంటాను సరే అని భర్త భరోసా ఇవ్వడంతో రాగాలు కట్టిపెట్టింది పార్వతి. ఆ సాయంత్రమే సరికొత్త డిజైన్లో కొత్త పట్టీలను కొంది.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన మ్రొక్కుబడి విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటిది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.